एष ते पितामह मधुमागुम् ऊर्मिः सर।
భగవద్గీత మొదటి అధ్యాయము నలభై రెండు నలభై మూడు శ్లోకాలకి సర్వేషాం స్వాగతం. పూర్వ శ్లోకాలైనటువంటి నలభై నలభై ఒకటి శ్లోకాలలో శ్రీకృష్ణునితో అర్జునుడు అంటూ, ఒక కుటుంబం నాశనం అవుతున్నప్పుడు ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ప్రాచీన ధర్మాలు కూడా నశిస్తాయి. ధర్మం నశించినప్పుడు అధర్మం పెరుగుతుంది. అధర్మం అధికమవడం వలన ఎక్కువ స్త్రీలు అవినీతికి గురవుతారు. స్త్రీలు పతనమైతే వర్ణ సంకరణం జరుగుతుందని చెప్పి ఈ రాబోయే శ్లోకాలు కూడా ఇంకా వివరిస్తున్నాడు.
సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదకక్రియాః.
సంకరహ అంటే కలవడం వలన, సంకరణం చెందడం వలన, నరకాయ నరకానికి, ఏవ ఖచ్చితంగా, కులజ్ఞానం కుటుంబాన్ని నాశనం చేసే వారికి, కులస్య కులం యొక్క, చ మరియు, పతంతి పడిపోతారు, పితరహ పితృదేవతలు యాన్సిస్టర్స్, హి నిజముగా, ఏషాం వారికి, లుప్త కోల్పోయింది లేదా డిప్రైవ్డ్ ఆఫ్ ఏంటిది, పిండ ప్రదానం, పిండ పిండ ప్రదానం, ఉదక అంటే జలములు లేదా నీరు, క్రియాహ కర్మలు. అంటే ఈ పిండ ప్రదానము ఉదక ప్రదానము లాంటి క్రియలు కర్మలు వారు కోల్పోతారు. ఇప్పుడు నలభై మూడవ శ్లోకాన్ని కూడా మనము విందాము.
दोषैरेतैः कुलघ्नानां वर्णसङ्करकारकैः उत्साद्यन्ते जातिधर्माः कुलधर्माश्च शाश्वताः।
దోషైః లోపాల వల్ల, ఏతైః వీటి వల్ల, కులజ్ఞానాం కుటుంబాలను నాశ నాశనం చేసేవారి, వర్ణసంకరకారకైః వర్ణ సంకరానికి కారణమయ్యే వారి, ఉత్యాదంతే నాశనం అవుతాయి. జాతి ధర్మాః వర్ణానికి సంబంధించిన ధర్మాలు, కులధర్మాః వంశానికి సంబంధించినటువంటి ధర్మాలు కూడా, చ అంటే మరియు, శాశ్వతాః ఏవైతే శాశ్వతమైనయో. ఇప్పుడు ఈ రెండు శ్లోకాల యొక్క తాత్పర్యాన్ని పూర్తిగా పరిశీలిద్దాం. శ్రీకృష్ణునితో అర్జునుడు అంటూ, ఓ శ్రీకృష్ణ, ఈ కులాలను నాశనం చేసే కార్యక్రమాల వలన పితృదేవతలకు జరగవలసినటువంటి పిండదాన తర్పణాది కర్మలకు దూరమై వారు నరకంలోనే ఉండిపోతారు. కుటుంబ వ్యవస్థ నాశనమయ్యేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. కుల వ్యవస్థను వంశ వ్యవస్థను నాశనం చేసే పని వల్ల వర్ణ సంకరణం జరుగుతుంది. వర్ణ వర్ణధర్మాలు, కులధర్మాలు మరియు సమాజపు శాశ్వత శ్రేయస్సు కూడా నాశనం అవుతాయి. దీనివలన భౌతిక మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కూడా భంగము వాటిల్లుతుంది. ఈ వీడియోని వీక్షించిన మీ అందరికీ కూడా ధన్యవాదములు.